పంతొమ్మిది వందల యాభై నాలుగులో రాజ్యసభలో, పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఆయన రాజ్యాంగ రచనా సభకి అంబేద్కర్ ఎన్నిక కావడానికి, క్యాబినెట్లకు వెళ్ళడానికి, డ్రాఫ్టింగ్ కమిటీకి వెళ్ళడానికి గాంధీ చేయి అనేది అన్ని రకాలుగా చెప్పేవాళ్ళు ఉన్నారు. అది పక్కన పెడదాం. నలభై ఎనిమిదిలో గాంధీ గారు చచ్చిపోయాడు మతోన్మాదుల చేతుల్లో. కానీ ఆ మహానుభావుడు పంతొమ్మిది వందల యాభై నాలుగులో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యసభలో నిలబడి ఏం చెప్పాడు చెప్తున్నావు కదా, ఫోటోలు పెట్టావు కదా, చెప్పు, ఫోటోలు పెట్టావు, జైభీమ్ అంటావు కదా, అంబేద్కర్ ఏమన్నాడు చెప్పు, ఏం చెప్పాడు తెలుసా? ఒక ఫండ్ పెట్టండి, ఒక నిధిని స్థాపించండి, దానికి గాంధీ నిధి అని పేరు పెట్టండి, ఇరవై కోట్ల రూపాయల ఫండ్ పెట్టండి, ఆ ఫండ్ దళితుల గురించి ఖర్చు పెట్టండి. ఎందుకంటే ఆయన హృదయానికి వాళ్ళు అత్యంత సమీపం, అత్యంత దగ్గర, అత్యంత ప్రియమైన వాళ్ళు, near and dear to his heart అని చెప్పాడు. ఆయన ప్రేమించాడు వాళ్ళని, వాళ్ళ సముద్రాన్ని కోరుకున్నాడు, ఈ ఫండ్ దాన్ని ఖర్చు పెట్టండి, దీన్ని బడ్జెట్లో కలపకండి అని చెప్పాడు. ఆయన శ్రద్ధ చూడండి. బడ్జెట్లో కలిపితే మీరు ఏం చేస్తారు? ఆ బడ్జెట్ తర్వాత నెక్స్ట్ బడ్జెట్లో ఆ ఫండ్ అయిపోతుంది. ఇది కాకుండా వేరే ఫండ్ పెట్టండి, వేరే ఇన్స్టిట్యూషన్ పెట్టండి, దానికి ప్రతి గవర్నమెంట్ దానికి డబ్బు ఇవ్వాల్సిందే. ఆ రకంగా చేస్తే స్వర్గం నుంచి గాంధీ గారు దీన్ని ఆశీర్వదించడం చెప్పడానికి ఎటువంటి అనుమానం అక్కర్లేదని అంబేద్కర్ చెప్పాడు. ఎందుకంటే ఆయన ప్రేమించాడు ఈ ప్రజలని.